ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున, అంటే మనకి లక్ష్మీదేవి శుక్రవారం వచ్చేసారు కదా, లక్ష్మీ రోజు లక్ష్మీదేవి వచ్చేసారు. అలాగే శనివారం రోజున మనకి ఉన్నటువంటి మరొక విశేషమైనటువంటిది, ఇది కూడా చాలామందికి ఇష్టమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ మధ్య మనకి ఈరోజు మనకి అందరిలాగానే విశేషమైనటువంటి ఒక పండగ చాలామంది ఆడవాళ్ళకి ఇష్టం. ఇది లలితా సహస్రనామం చేయాలన్నటువంటి ఇష్టం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది ఇష్టమైన రోజు. అదే శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి రూపము, అలంకరణ, అవతరణ. అంటే ఇలా అమ్మవారి అవతారంలో లలితా త్రిపుర సుందరి అవతారంలో మనకి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పూజ. ఈరోజు అమ్మవారికి ఏ చీర కట్టాలి? గంధము చీర కట్టడం మంచిది. మంచి గంధం ఉంటుంది కదా, మంచి గంధపు చీర, చందనపు చీర. అలాగే అమ్మవారికి ఈ గోధుమ వర్ణంతో ఉన్నటువంటి చీర కానివ్వండి, కాషాయపు రంగు ఉన్నటువంటి, అంటే కాషాయపు రంగు ఉన్నటువంటి చీర కానీ అమ్మవారికి అలంకరణ చేస్తే అద్భుతం. కానీ ఈ చీరలో బార్డర్ గ్రీన్ కలర్ బార్డర్ ఉండాలి, పింక్ కలర్ బార్డర్ ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు గురుగారు ఇందాక నుంచి బార్డర్ చెప్తారంటే, అంచులైనటువంటి వస్త్రము దానం ఇచ్చిన పాపమే. కాబట్టి మనం తీసుకుంటేనే పాపం అయినప్పుడు అమ్మవారికి కడితే ఎంత పాపం ఉంటుంది? కాబట్టి అంచు లేకుండా ఏ చీర కట్టినా అది దుర్వి అంటే వినియోగం అవ్వదు, అమ్మవారు స్వీకరించదు. కాబట్టి అంచు లేకుండా ఇవ్వదు. కాబట్టి ఆయా వర్ణాన్ని మనం ఇచ్చినట్టయితే అమ్మకి కాస్త ప్రసన్నత పొందుకొని అమ్మను తొందర పొందుకోవచ్చు. అంటే పిల్లలు పిల్లల నుంచి దగ్గర ఏమైనా కావాలంటే, ఎందుకండి ఒక కోతి ఫోన్ ఎత్తుకుపోతుందట, సోషల్ మీడియా చూశాను నేను, ఫోన్ ఎత్తుకు పైకి వెళ్ళిపోతుంది. అది వాడు ఒక అరటి పండు తెచ్చి పైకి జ్యూస్ ప్యాకెట్ పైకి వేయగానే అది మంచి శుభ్రంగా అది అందుకొని ఫోన్ తీసి వాడికి ఇస్తుంది మళ్ళీ. అంటే ఏమిటి ఒకటి అంటే అమ్మ ఇస్తేనే ఇస్తుందా కాదు, అమ్మకు నువ్వేమి ఇవ్వగలుగుతున్నావు, అసలు నీకు ఇచ్చే ముందే తెలుసుకుని తప్ప అమ్మకు నువ్వు ఇచ్చేది ఏంటారు నాయన? ఈ అమ్మ సృష్టి ఇదంతా ఇదంతా అమ్మదే, నువ్వు కూడా అమ్మదానివే, నువ్వు అమ్మకి ఇవ్వడం ఏమిటి? ఇంకా దీంట్లో మళ్ళీ ఒక విశేషం, నేను అమ్మకి ఇస్తేనే అమ్మ నాకు ఇస్తుందా అంటే నిన్ను పరీక్షిస్తుంది, ఏమి సమర్పించగలుగుతున్నావు? ఒక భక్తితో, వినమ్రతతో, ఒక స్తోత్రమా, ఒక కీర్తన, ఒక వస్తువా, ఒక ప్రసాదమా, ఒక వస్త్రమా, ఏం పెట్టగలుగుతున్నావు? నువ్వు కట్టిన వస్త్రం అమ్మవారు తీసుకెళ్తుందా? నువ్వు పెట్టిన భోజనం అమ్మవారు తింటుందా? స్వీకరిస్తుంది, తన యొక్క చూపుతోనే స్వీకరిస్తుంది, శ్వాసతో స్వీకరిస్తుంది. ఆ మిగిలిందా నీకు ప్రసాదం, మిగిలినంతా నీకే. ఏం మిగిలింది? మొత్తం మిగిలింది నీకు. అసలు అమ్మ తీసుకోలేదు. ఈ తత్వాన్ని సనధర్మంలో ఉందంతే, ఇంకే ధర్మంలో లేదు. సనాతన ధర్మంలో ఉండేది ఒక్కటే ఉంది. భగవంతుడు స్వీకరిస్తాడు, భగవంతుడు సర్వస్వం ఇస్తాడు. ఇది నా దేవుడి యొక్క ప్రత్యేకత, నా తల్లి యొక్క ప్రత్యేకత. కాబట్టి సనాతన ధర్మం మాత్రమే గొప్పది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా సరే మీకు అద్భుతమైనటువంటి బా శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి అవతారంలో అమ్మకి మనం సహస్రనామం అంటే లలితా సహస్రనామ పారాయణ ఎంత మనం శ్రద్ధగా భక్తితో చేసుకోగలిగితే అటువంటి అనుకూలవంతమైనటువంటి శుభయోగము, ధనయోగము ఉంటుంది. ఈరోజు తప్పకుండా మీరు ప్రతి ఒక్కళ్ళు గ్రూపుగా ఆడ మగ పిల్ల పెద్ద ముసలి ముతక నేను ఆ కులం నాది ఈ కులం అక్కర్లేదు, ఎవడు చెప్పలేదు. నాలుగు వర్ణాలు మాత్రమే, that is departments అంతే, that is only departments తప్ప నేను మాల, నేను మాదిగా, నువ్వు బాపని, నువ్వు గొల్ల, నువ్వు కురుమ, నువ్వు కొంటే, నువ్వు అది బాపనోడివి, కోంటోడివి లేవు. అక్కడ అందరం ఒకటే, భగవంతు సన్నిధి అందరం ఒకేలాగా ఉన్నాం. ఒక అందరు కలిసి మనం లలితా సహస్రనామ పారాయణ చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకొని ప్రయత్నం తప్పకుండా చేసేటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం ఏమిటి? ఇక్కడ కూడా చిన్న బూరెలు, అమ్మవారికి చిన్న బూరెలు, పెద్ద శనగలు పెట్టడం, అలాగే పులిహోర, దద్యోదనము, అలాగే కొంతమంది కట్టె పొంగలి పెడతారు. అంటే కారం ఉన్నటువంటి కట్టె పొంగలి, స్వీట్ పొంగలి కాదు, కట్టె పొంగలి పెట్టే ప్రయత్నం చేసే ప్రజలే మిరియాల చారు, అమ్మాయి అమ్మవారికి మిరియాల చారు. ఇది ఒక అసలు దీని గురించి చెప్పాలంటే మనకు చిన్న వీడియో సరిపోదు. అసలు ఏమిటి నైవేద్యాలంటే ఆరోగ్యవంతమైనవి. ఋతువు మారుతుంది మనకి. మనం నిన్ననే మొన్న ఐదు రోజుల క్రితం మనం మనం బాధ వర్ష ఋతువులోంచి శరదృతువులోకి వచ్చాం, వర్షకాలంలోంచి శీతాకాలంలోకి వస్తున్నాం. ఇటువంటి వర్ష శీతాకాల సమయంలో సంధి అవస్థలో ఈ శరీరము అనేక రకాల అనారోగ్యములలో ఉంటుంది. అటువంటి అనారోగ్యముల స్థితి నుంచి బయటపడే అవకాశం. అందుకని ఏ పదార్థం తింటే ఆరోగ్యవంత లక్షణం వస్తుంది, ఆరోగ్యం మనకి సహకరిస్తుంది, బుద్ధి చైతన్యం ఉంటుంది చెప్పగలిగేటువంటి నైవేద్యాలు ఇవన్నీ కూడా పరోక్షంగా వైద్య సంబంధమైనటువంటి భోజనం ఇది. ఇది తెలుసుకోండి నాయన. అర్ధరాత్రి తింటా నేను, అది కైమా కొట్టుకుంటా, ఇది కైమా కొట్టుకుంటా, ఆపసర పోసుకుంటా, ఇది పోసుకుంటా, ఉమ్మేసుకుంటా, ఇది పోసుకుంటా, అది కలుపుకొని తింటా, ఇవన్నీ కరెక్ట్ కాదురా. అర్ధరాత్రి తినడం తాగడం పనికిరాదురా, పైశాచగ్రస్తం రాది. పగటిపూట ప్రశాంతంగా రాత్రి తొమ్మిది లోపల తినాలి మనం. సనాతనం అదే చెప్పబడింది. అయ్యప్ప మాల వేసుకొని నేను అర్ధరాత్రి పన్నెండింటికి భోజనం చేస్తే అది పనికిరాదు. నువ్వు భజన నువ్వు ఐదింటికి మొదలుపెట్టు, రాత్రి పదింటికి భోజనం ఎందుకు మొదలెడుతున్నావు నువ్వు? భజన ఐదింటికి మొదలుపెట్టి తొమ్మిదింటికల్లా నీ భోజనాలు పూర్తి అయిపోవాలి. ఇది వదిలిపెట్టేసి ఒంటి గంటకు నేను చేస్తా, డీజేలు కొట్టుకుంటా, ఇవన్నీ మూర్ఖపు భ్రష్టత్వాన్ని పట్టించేవి. కాబట్టి ఇలాంటి నైవేద్యాలన్నీ కూడా అమ్మవారు పెట్టేది ఎందుకంటే ఆరోగ్యవంతమైన శుభలక్షణము కొరకు, నువ్వు నిండు నూరేళ్లు ఆరోగ్యం ఉండడానికి, పిల్లా పాపలు సుఖం ఉండడానికి చెప్పేటువంటి తప్ప ఇది పిచ్చి పిచ్చిగా చెప్పేటివి కావు. కాబట్టి తప్పకుండా మీరందరూ ఇటువంటి నైవేద్యాన్ని మీరందరూ పొందుకొని ఇటువంటి నైవేద్యం అమ్మవారికి అందించి అమ్మవారికి ఇటువంటి వస్త్ర అలంకరణ చేసి ఆనందకరమైన శుభజీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.